తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ నెల అసలు ధనుస్సు రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించి పరిహారం ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ధనుస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంటుంది అనేటువంటి విషయానికి వచ్చినప్పటికీ అనుకూలమైనటువంటి వాతావరణంగానే ఉన్నది. ఇబ్బందులైతే ఏం పెద్దగా ఉన్నట్టేమి లేవు. ఏవో చిన్నపాటి ఒకటి రెండు ఇబ్బందులు కలగవచ్చునేమో. అది సాంసారిక జీవితంలో ఉండేటువంటి వాళ్లకు ఏదో మాట పట్టింపు అనేటువంటిది రావటము వలన మనస్సు చివుక్కుమని కాస్త కించిత్ బాధ అనేటువంటి మనక్లేశము ఉంటుంది. అంతేగాని జీవితానికి ఎఫెక్ట్ పడేంతటి ఇబ్బందులైతే ఏమీ లేవు. ఒకటి, దైవానుగ్రహము అనేటువంటిది పరిపూర్ణముగా ఉండబోతున్నది ఈ మాసంలో. అలాగే కొన్ని పనులకు వీళ్ళు ఉపక్రమించి అనుకూలమైనటువంటి వాతావరణం వైపు వీళ్ళ అడుగులు ఉండబోతున్నాయి. మేము ఎలాగైనా సరే దీన్ని సాధించుకోవాలి, దీన్ని తెచ్చుకోవాలి అనేటువంటి తపనతో ముందుకు వెళతారు. సాధించుకోగలుగుతారు కూడా, తప్పకుండా చేసుకోగలుగుతారు. నలుగురు వీళ్ళను చూసి అబ్బా మంచి పని చేస్తున్నారు అనేటువంటి పేరు ప్రఖ్యాతలు అనేటువంటివి రావటము జరుగుతుంది. వీళ్ళ ఆలోచనలు మంచివే అని నలుగురిలో పడటము, నలుగురు తెలుసుకోవటము, అందువలన వీళ్ళు కీర్తింపబడడం అనేటువంటి జరుగుతుంది. అంతేకాకుండా దైవారాధన, దేవతా పూజలలోనూ దైవారాధన విషయంలోనూ వీళ్ళు కొంచెం ముందుండి ప్రతి చోట దేవుడి యొక్క ఆరాధన అవి ఇవి దాని విషయాల్లో పాల్గొని పుణ్యం సంపాదించుకోవటం అనేటువంటిది ఉంటుంది వీళ్లకు. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. తర్వాత వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు, ధనుస్సు రాశి వాళ్ళు వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభాలు అవి రావటంతో కొంత దైవారాధనకు సంబంధించినటువంటి విషయాలలో కొంత డొనేషన్లు లాంటివి ఇవ్వటం చేయటం జరుగుతుంది. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళి ఏదో కాస్త నదీ స్నానాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది ఈ రాశి వాళ్ళు. అలాగే ఇంట్లో శుభకార్యాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్లకు ముహూర్తాలు చూసుకోవడం, వెతుక్కోవటము, ఖాయం చేసుకునేటువంటి విధానంగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా కొంతవరకు చిన్నపాటి ఇబ్బందులు కలుగుతుంటాయి, కలగవు అనడానికి లేదు. దాన్ని అధిగమించటానికి ఎవరినో వాళ్ళను వీళ్ళను అడిగి దాన్ని అధిగమించడం అనేటువంటిది కూడా తెలుసుకొని పరిహారాలు చేసుకొని ముందుకు వెళతారు వీళ్ళు తప్పకుండా. ఇక సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది వీళ్లకు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా మహర్దశ ఉన్నది. దైవారాధన యజ్ఞయాగాది క్రతువుల వలన వీళ్ళు రక్షింపబడతారు అనేటువంటిది ఉన్నది. వీళ్ళు ఆ దిశగా వాళ్ళకే అనిపించి వాళ్ళు ముందుకు అడుగులు వేసి చేసుకోవడానికి ప్రయత్నాలు అవి చేసుకుంటూ ఉంటారు, ముందుకు వెళతారు గాక.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకంటే ఈ నెలలో వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుంది?
ఈ నెలలో వివాహ ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్లకు సలక్షణంగా వివాహాలు కుదురుతాయి, ప్రయత్నాలు చేసుకోవచ్చును. ముందు కాదన్న వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి ఈ నెలలో చేసుకుంటాములేండి అనేటువంటి నిర్ణయాలు కానీ, లేదు అప్పుడు చూసాము మళ్ళీ ఒక్కసారి చూద్దామండి అనేటువంటి నిర్ణయంతో ఈ మాసంలో రావటము కానీ, ఖాయం చేసుకోవటము కానీ, లేదు ఎప్పుడో మనం చేసుకోవటానికి ఒక లగ్నపత్రిక రాసుకోవటం కానీ, ఎంగేజ్మెంట్ లాంటివి జరగటము కానీ, లేదా మామూలుగా ఒకరినొకరు అభిమానించుకున్నటువంటి వ్యక్తులు ఒక నిర్ణయానికి వచ్చి పెద్దల అంగీకారాన్ని పొందడము కానీ, ఇలాంటివి ఏవో ఒక రకమైనటువంటి శుభాలకే దారితీసేటువంటి విధంగా ఉన్నది, అనుకూలించే విధంగా ఉన్నది వీళ్ళకు. కనుక మేలు జరుగుతుంది కాక.
గురుగారు, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి ఈ నెలలో వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుంది?
రియల్ రియల్ ఎస్టేటు దాంట్లో పనిచేసేటువంటి వాళ్లకు కొంచెం నెమ్మదిగా అనేటువంటిది జరుగుతుంది, కొంతమందికి త్వరగాను జరుగుతుంది. అయితే ఈ కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళవి మాత్రము దైవానుగ్రహము చేత మేలు జరుగుతుందిలే అనేటువంటి ఆత్మతృప్తితో వీళ్ళు ముందుకు వెళుతూ ఉంటారు. కొన్ని ఎక్కడికక్కడ కీలకముగా కొంత చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయని ముందే చెప్పాను కదా. ఇలాంటివి మానసికంగా ఏదో చిన్న ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. అది మరి దాని ప్రకారముగా దాని సమయానికి అది తీరుతుంది కానీ అట్లా ఇబ్బంది ఉండదు మళ్ళీ. కనుక కొంత వాయిదాలు అనేటువంటివి పడడము కానీ క్లియరెన్స్ అనేటువంటిది ఉండకపోవచ్చు వీళ్లకు. కొంచెం ప్రొలాంగ్ కావు అవుతుంది, కొంచెం సమయం అయితే తీసుకుంటుంది. కోర్టు పరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా పోవాలి అంటే మాత్రం కొంచెం సమయం అనేటువంటిది వీళ్లకు తప్పకుండా పట్టి తీరుతుంది అనేది సూచన. తర్వాత వీళ్ళు పరిహారము అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి ఏమి పరిహారము చేసుకుంటే మేము మేలు అనేటువంటి వాళ్లకు వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అంటే, ఏదైనా ఒక గురువారము నాడు నదీ స్నానం అనేటువంటిది చేసి దేవతామూర్తిని సందర్శించటం, లేదా వాళ్ళ కులదేవతను ఎవరైతే ఉంటారో వాళ్ళను ఒక్కసారి దర్శనం చేసుకోవటం అనేటువంటిది చేసుకుంటే ఈ మాసములో మాత్రం వీళ్లకు మేలు జరుగుతుంది అనేటువంటిది సూచన.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయ.